కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం నమస్కారం కిర్సెషులు సత్యం సంక్రమించి రచించిన అమరావతి కథల నుండి ఈరోజు మనం వినబోయే కథ ధావళి చిరిగిపోయింది అవధానులు గారు గొంతెత్తి ఆశీర్వచన పనస చదువుతుంటే దేవతలు దిగివచ్చి దీవిస్తున్నట్లుగా ఉండేది ఆయన గంభీరమైన కంఠం నుంచి వేదం వెలువడుతుంటే సుస్వరంగా ఉన్న మంచి సన్నాయి వాద్యం వింటున్నట్టు ఉండేది చెవుల కుండలాలు అలనలన కదలాడగా వేదస్వరానికి అనుగుణంగా ముద్రపడుతూ నిండుగా ఉన్న అవధానులుగారు ఓ గొప్ప ఋషిలా కనపడేవారు గారి తండ్రి యజ్ఞం చేశారు అవధానులుగారు యజ్ఞం చేయకపోయినా జీవితమంతా యజ్ఞంలా గడిపారు ఆయన మంత్రించిచ్చే విభూతికి గొప్ప మహత్తు ఉందని అందరికీ నమ్మకం పొద్దున్న మొదలు అర్ధరాత్రి దాకా గొల్లున ఏడుస్తూ జనం రావడం అవధానులు గారు ప్రేమగా నుదుట విభూతి పెట్టి ఒళ్ళంతా నిమరడం వాళ్ల బాధ తగ్గి వెళ్లడం పరిపాటి ఆ విభూతి మంత్రిస్తున్నప్పుడు ఆయన చూడాలి కళ్ళు మూసుకుని అంతర్ముఖుడైపోయేవాడు సర్వదేవతల్ని ఆవాహన చేస్తున్నట్లుండేది ఆయన ముఖం క్షణంలో బిగుసుకుపోయేవాడు బాధితుడిని ఒళ్ళోకి తీసుకుని నిమిరేవాడు అంతలో నవ్వుతూ అతగాడి కళ్ళలోకి చూసేవాడు ఆ చూపులో కరుణ దయా నేనున్నాను నీకేం భయం లేదు అన్న హామీ ఆ కడుపు నొప్పివాడు నవ్వేవాడు అలా ఊరు ఊరంతా ఏ బాధ వచ్చినా అవధానులు గారు ఉన్నారు మనకేం భయం అన్నట్టుగా ఉండేది ఒకరోజున ఒక మాల పోరగాడు ఓ రాత్రిపూట ఏదో చూసి జడుచుకుంటే మాట పోయి బిత్తర చూపులు చూడడం మొదలెట్టాడు ఆ పోరాన్ని ఒళ్ళో పడుకోబెట్టుకుని ఏరా ఏరా అంటూ ఒళ్లంతా నివురుతూ ఒంటినిండా విభూతి రాసి వాడి చేత పలికించి నవ్వించి పంపించాడు అది చూసి అవధానులు గారి భార్య సోమిదేవమ్మ అయ్యో అయ్యో ఆ మాలవాణ్ణి ముట్టుకుంటారటండి అంటే కడుపు నొప్పి నీకు వస్తుంది వాడికి వస్తుందే పట్టు నీకు విభూతి పెడతాను అన్నారు అవధానులు గారు నాకెందుకు విభూది ఆవిడంటే నీకు రోగం పోవడానికి అని విభూతి పెట్టి వాకిట్లోకి చక్కా వచ్చేసేవారు ఆయన సాయంత్రం అన్ని విధులు తిరిగేవారు మంత్రించిన విభూతితో ఆయన ఇంట్లో లేనప్పుడు ఎవరైనా వస్తే సోమిదేవమ్మగారు భర్తని తలుచుకుని విభూతి పెడుతుంది అవధానులు గారి కొడుకు పేరిశాస్త్రి వచ్చిన వాడిని తిట్టుకుంటూ ఇంత గడ్డ పడేస్తాడు విభూతి అన్నం పెడుతుందా ఒకళ్ళు కూర ఇంకొకళ్ళు మజ్జిగా తీసుకొచ్చిస్తే ఇంతకాలం గడిచింది గాని పంటలు పండక ఊరంతా దరిద్రం అనుభవిస్తున్న దశలో అవధానులు గారి ఇల్లు గడవడం కష్టమైపోయింది ఎదిగొచ్చిన పేరుశాస్త్రి గుళ్ళో అభిషేకం చేసి సంపాదించడం మొదలుపెట్టాడు పేరిశాస్త్రి ముఖం చూసి అవధానులు గారి అబ్బాయి అంటే ఎవరూ నమ్మరు అంతేకాదు అవధానులు గారి దీక్ష వేరు ఇతని దీక్ష వేరు పేరుశాస్త్రి మద్యమహర్షి నిరంతర పానసమాధిలో ఉండాలని కోరుకుంటాడు అది చాలక ప్రపంచంలోని సుఖాలన్నీ ఆడదాని కౌగిట్లో ఉన్నాయని నిశ్చయంగా నమ్మినవాడు ఆడవాళ్ల పెదవులు అందుకోవడానికి అభిషేకాల డబ్బులు చాలకపోతే కృష్ణదేవిలో సంకల్పాలు చెప్పి సంచయనాలు చేయించి యాత్రికుల్ని పిండి సంపాదించేవాడు మూడు రూపాయలు అక్కడ పెట్టకపోతే ముక్తి లేదు అనేవాడు ఆ డబ్బులు రొంటిని దోపుకుని సరాసరి ముండ ఇంటికి వెళ్ళేవాడు పేరుశాస్త్రి సంగతి తెలిసి అవధానులు గారు మంచం పట్టారు రోజురోజుకి కుంగిపోతూ అమరేశ్వర నన్ను నీలో కలుపుకోవయ్యా అంటూ ఏడుస్తున్నారు కానీ పేరుశాస్త్రి మారలేదు అతని స్నేహితులంతా ఇలా మాట్లాడుకునేవారు అది ముద్దెట్టుకుంటానని బొగ్గ కొరికేసిందిరా అది వాటేసుకుంటే ఒళ్ళు ఒరుసుకుపోయిందిరా అది తొడమెలికేస్తే గుండె చురుక్కుమందిరా బాబు అబ్బ దాని వక్షాలు ఈ మాటలు పేరుశాస్త్రికి సామవేదంలాగా వినిపించేవి అభిషేకాలు చేస్తున్నా సంకల్పాలు చెబుతున్నా పేరుశాస్త్రి మనస్సులో ఆ పెదవులు ఆ వక్షాలు ఆ వంపులు ఆ కదలికలు ఇవే ఆడుతూ ఉండేవి రోజూ రాత్రి మూడు గంటలకు కానీ కొంపచేరని పేరుశాస్త్రి తలుపు మెల్లిగా కొడుతూ అమ్మా అని పిలిచేవాడు విషయం తెలిస్తే భర్త బాధపడతాడని తలుపు దగ్గరే మంచం వేసుకునేది సోమిదేవమ్మగారు ఒకరోజు తెల్లవారుజామున పేరిశాస్త్రి ఇల్లు చేరేటప్పటికీ తలుపు తెరిచే ఉంది ఇదేమా అనుకుంటూ గడప దాటేసరికి సోమిదేవమ్మగారు పరిగెత్తుకొచ్చి కొడుకుని గట్టిగా కావలించుకుని మీ నాన్నగారు వెళ్ళిపోయారు రా తండ్రి అంటూ బావురుమంది ఆవిడ కొడుకుని కావలించుకుని విడవలేదు అవే వక్షాలు అవే చేతులు అవే కాళ్ళు అదే శరీరం అదే కౌగిలింత పేరుశాస్త్రి ఏమైపోయాడు ఆరు నెలల పసిపాప అయిపోయి భళ్ళు భళ్ళుని ఏడుస్తూ తల్లి పాదాల దగ్గర కూరబడ్డాడు విన్నారు కదండి సత్యం సంక్రమించి గారి అమరావతి కథల నుండి ధావళి చెరిగిపోయింది కథ మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు మీ కొప్పర్తి రాంబాబు విశ్రాంతి ఉద్యోగి ఇండియన్ బ్యాంక్ విజయవాడ